ఇగో ఆ, ఇగో ఈడి దాకా ఉంది. ఇగో తలకాయ ఇటు ఉంది. ఇగో
వామ్మో,
హాయ్ ఫ్రెండ్స్, ఖమ్మం మున్నేరు నది
ఆగదు ఆగదులే ఆగదులే అది.
చాలా పెద్దగా ఉంది.
లైట్ కొట్టినా ఇగో ఇగో ఇటు ఇటు.
ప్రవాహం వల్ల ఈ కేబీఆర్ నగర్లో
ఓకే, తలకాయ చూడు, తలకాయ.
కొండచిలువ హల్చల్ చేసింది. ఇది వంశీకృష్ణ ఫంక్షన్ హాల్ దగ్గరలో ఉన్నదండి ఏరియా.
ఇది ఇది ఇదే.
ఈ పాము స్నేకర్ వారిని పిలిపించి ఈ కొండ చిలువను పట్టించినామండి.
తలకాయ సార్,
ఈ నీటి ప్రవాహం వల్ల పాములు ఎన్నో వచ్చి ఉన్నాయి.
అది అది తలకాయ ఇట్లా పట్టిద్దా సార్?
ఇది పాముల వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా రాత్రిపూట
తలకాయ
వీటికి నుంచి జాగ్రత్తగా ప్రజలు అప్రమత్తంగా ఉండి ఆ ఏరియాను
జాగ్రత్త జాగ్రత్త.
ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేస్తుందండి.
ఏ ఏవో ఏవో కదా.
జరగ కొంచెం జరగబ్బా.
ఈ రెస్క్యూ టీం వాళ్ళు కాబట్టి సరిపోయింది. దీన్ని కత్తి
ఫోన్ ఫోన్ చేసింది ఎవరు సారు? ఈ సారా?
అరే కార్తీక్, లారా సాఫ్ సగదర కార్తీక్.
ఫోన్ చేసింది ఎవరండి? హలో, ఏ పుల్లు, అరే పుల్లు, ఈయన ఉన్నా
తార్ యాంకే లోడా డైరెక్ట్ శివగాడే దిగిండ్రా. బాబు జల్ది దేఖ్.
పకడే నా పుల్లు, ఏ మొక్కలు సావగా
హలో,
రోజు రాదు నువ్వు కాకే రోజు నువ్వు జరగనా?
ఫోన్ కట్ కదా. నా
ఫోన్ చేసింది ఎవరబ్బా?
చెల్లి
మీరేనా?
అన్నా టేపు తేపనా?
టేప్ టేప్ టేప్
టేపు టేపు నా బండిలో టేప్ ఉంది, టేపు తేపు. టేపు అన్న క్లాత్ తెమ్మను.
స్కూటీ ఉండు, స్కూటీ ఉండు.
టేపు క్లాత్ ఉంది.
మన కాలేదా వాటి ఒక టేపు లేదంటే
టేపు టేపు నా బండిలో టేపు ఉందన్నా. బాబాయ్ వస్తాను. అలా ఇది పట్టరా, ఇగో ఇది పట్టరా. అది ఇది ఒకటి పట్టరా, ఇది బాగుంది. ఇది ఇప్పుడే పట్టుకోతుంది వాళ్ళు. ఇట్లా పట్టుకోండి.
ఓకేనా?
వెళ్తూలే వెళ్తూలే. నాకు
క్లాత్ క్లాత్ ఒక బట్టదే క్లాత్
శివగాడే డైరెక్ట్.
అన్న పాతదేమైనా దుప్పటుంటే ఇవ్వండి అన్న, తడి తుడుస్తాడంట.
క్లాత్ కావాలి క్లాత్
ఏం ఇవ్వాలి డబ్బానా అన్నా?
దిగారి లైట్
ఏం ఇవ్వాలి నీకు?
క్లాత్ సార్, ఇది జారుతుంది, బురద ఉంది, దీనికి బురద ఉంది, క్లాత్ కావాలి.
ఏం ఇవ్వాలి? క్లాత్ తీసిరా.
అది పొడి తీయండి సార్.
ఒక క్లాత్ తడిసింది అది.
దాన్ని పట్టుకొని టేప్ వేసి సంచిలో వేశారండి.
వేరే ఏమైనా క్లాత్ ఇవ్వండి.
మీరు ఆపలేవా సార్? మీరు ఆపలేవా?
సరే, మీరు జాగ్రత్తగా ఉండాలి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి.
మీరు ఆపలేవా? ఇంకో.